హాయ్ అండి, welcome to Chandra study circle. ముందుగా అయితే ఏపీఎస్హెచ్లోకి ఎలా వెళ్ళాలి, ఫస్ట్ ఇట్లా అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ అడ్మిషన్స్ అని టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయగానే మనకు కావాల్సింది ఏపీ పీజీ సెట్ కాబట్టి ఏపీ పీజీ సెట్ క్లిక్ చేస్తే ఇలా అయితే ఓపెన్ అవుతుంది. సో ఇలా వచ్చేసరికి ఇలా ఉంది కదండి, Download the allotment letter self college wise allotments అని ఉంది కదా. కాలేజ్ వైజ్ అలాట్మెంట్స్కి వస్తే name of the college. Suppose మనం AU ఆంధ్ర యూనివర్సిటీ గురించి అయితే తెలుసుకుందాం, పోనీ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ గురించి. So Acharya Nagarjuna university select course name అని ఉంటుంది, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు. సో ఇక్కడ సబ్మిట్ అని ఉంటుంది. ఆ సబ్మిట్ కొట్టంగానే ఎంతమంది అంటే అప్పుడు చూసారా, అప్పుడు మ్యాక్సిమం ఫీమేల్స్ అనమాట. ఫీమేల్కి two thirty two thirty six ninety four three twenty eight one nought two two seven hundred three three hundred seven forty six six four six ninety four అలాగైతే వచ్చేసాయి. ఎంత ఎక్కువ వచ్చినా కానీ ర్యాంక్ వచ్చిందనమాట. టూ హండ్రెడ్ అంటే హండ్రెడ్స్ లోపల వచ్చేసింది. సో నెక్స్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్స్ కూడా వచ్చేసాయి. మీరే చూడవచ్చు స్క్రీన్ మీద ఎంత ర్యాంక్ వచ్చింది ఎంత అనేది. సో నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ కోర్స్ అయితే మళ్ళీ చేంజ్ చేద్దాము. సాంస్క్రిట్ కానీ, ఎంఏ సోషియాలజీ, సోషల్ వర్క్ కానీ, రూరల్ డెవలప్మెంట్ కానీ, హిస్టరీ కానీ. ఒకసారి అయితే హిస్టరీ చూ హిస్టరీ అండ్ రూరల్ డెవలప్మెంట్ కానీ అది చూసి నెక్స్ట్ సైన్స్ కోర్సులోకి అయితే వెళ్ళిపోదాము. సో హిస్టరీ కూడా అంతే అండి. హిస్టరీ త్రీ త్రీ హండ్రెడ్ పైన వచ్చినా కానీ, టూ హండ్రెడ్ పైన టూ థర్టీ సిక్స్ వచ్చినా అలా అయినా ఇచ్చేసారు. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ కేటగిరీ కూడా ఉందండి. కేటగిరీ కూడా చూస్తే అయితే మీ ర్యాంకు పక్కన కేటగిరీ చూడొచ్చు. ఓసీకి అయితే, బీసీకి అయితే బీసీ, బీఎస్సీ, ఎస్టీ వాళ్ళకి, ఎస్సీకి, బీసీడీకి అలా అయితే ఇక్కడ చూడండి మళ్ళీ త్రీ హండ్రెడ్ అలా అంటే హండ్రెడ్ లోపు అలా వచ్చినా కానీ వచ్చేసాయండి. సో సైన్స్ కోర్సులు అయితే ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనదిగో బయోటెక్నాలజీ కానీ, బయోకెమిస్ట్రీ కానీ, బయోకెమిస్ట్రీ ఎంఎస్సీ ఒకసారి చూద్దాము. ఎంఎస్సీకి ఎంత ర్యాంక్ వచ్చింది, ఎంత ఎలా ఇచ్చారో చూద్దాము. బో ఇక్కడ చూడండి, మీరే గమనించారు, వెయ్యి పైన వచ్చినా కానీ ఇచ్చారు. వెయ్యి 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 తొంభై ఐదు, ఇక్కడ వెయ్యి తొంభై ఐదు అని ఉంది కదండి. అందులో చూసారా, ఫీమేల్కి ఫీమేల్కి మ్యాక్సిమం ఒకే ర్యాంక్ వచ్చిన వాళ్ళకి, ఇది మేల్కి ఫీమేల్కి బీసీడీ బీసీడీ వాళ్ళకి ఇచ్చేసారు. సేమ్ ఒకే ర్యాంక్ వచ్చింది. సో అలాగనమాట. వెయ్యి పైన వచ్చింది ఒక పదిహేను వందలు, పదమూడు వందలు, పదిహేను వందలు అలా వచ్చినా కానీ ఇచ్చారు. సో don't worry అండి, మీరు ఎక్కువ ర్యాంక్ వచ్చినా మంచి యూనివర్సిటీలోనే వచ్చేది ర్యాంకు. అంటే కేటగిరీ వైజ్గా అండి, ఇక్కడ బీసీకి, ఓసీకి, ఓసీకి అయితే పదమూడు వందలు వచ్చినా కానీ ఇచ్చారు బయోకెమిస్ట్రీలో. ఇది ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి సంబంధించింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో కోర్స్ అయితే చూద్దాము. ఆక్వాకల్చర్ కానీ, food and food science and nutrition అవి చూద్దాము, లేకపోతే బోటనీ చూద్దాం ఒకసారి.
బోటనీ కూడా బోటనీ కూడా అంతేనండి. అంటే ఈ హండ్రెడ్ లోపల వచ్చాయి బోటనీ వాళ్ళకి. సో బీజెడ్సీ చదివిన వాళ్ళు degree nine hundred nine hundred three hundred two hundred nine hundred sorry four hundred four hundred. Next వచ్చేసి three hundred two hundred four hundred అలాగైతే వచ్చేసింది. సో కొంచెం హండ్రెడ్లోనే ఇచ్చేసారు. సరే ఎంఎస్సి మ్యాథ్స్ చూద్దాం ఒకసారి. ఎంఎస్సి మ్యాథ్స్ కూడా అంతే అనమాట. M S C maths okay. M S C maths అయితే six hundred four hundred hundred పైన వచ్చినా కానీ ఇచ్చేసారు. అండ్ ఫోర్ హండ్రెడ్ సిక్స్ hundred అలాగుంది. సో నాకు తెలిసి ఇది ఇక్కడ వచ్చేసి five hundred six hundred seven hundred మీకు స్క్రోల్ అవుతుంది, మీరే చూడగలరు. నెక్స్ట్ వచ్చేసి two forty four one nought eight one one double eight three nought four six seventeen four nine eight అలాగా చూడండి. ఇక్కడ కేటగిరీ కూడా పక్కన చూడండి, rank, application name, gender, caste, region అని ఉంది కదా, ఒకసారి చూడొచ్చు మీరు. నెక్స్ట్ వచ్చి మ్యాథ్స్ కూడా మంచిగానే ఇచ్చారు. ఎలక్ట్రానిక్స్ ఒకసారి చూస్తే ఇది కూడా ఒకసారి చూద్దామండి. ఇది కూడా ఓకే. ఇదైతే ఓన్లీ హండ్రెడ్ బిలోనే maximum hundred only one one forty ఒక్కటే ఒక్కటే ఉంది, మిగతా హండ్రెడ్ తక్కువే. సిక్స్టీన్ మ్యాక్సిమం అయితే ఇది ఫస్ట్ ఫేజ్ అండి. సెకండ్ ఫేజ్లో కూడా మ్యాక్సిమం చాలా తక్కువ ఉండదు. Organic chemistry, inorganic chemistry, forensic sciences అయితే చూద్దాం. ఎంఎస్సిది ఎంఎస్సి ఫారెన్సిక్ సైన్స్ అయితే అబ్బో ఇక్కడ చూడండి, మీరే గమనించవచ్చు. ఫారెన్సిక్ సైన్స్లో అయితే రెండు వేలు రెండు వేలు రెండు వేలు రెండు వేలు మ్యాక్సిమం వెయ్యి మూడు వేలు వచ్చినా కానీ ఇచ్చారు చూడండి ఒకసారి. ఎస్సీ వాళ్ళకి S C S C S C S C maximum వాళ్ళందరికీ మ్యాక్సిమం వచ్చిన వాళ్ళందరికీ రెండు వేల పైనే. వాళ్ళ కేటగిరీ అయితే పక్కనే చూడొచ్చు, మేల్ కానీ ఫీమేల్ కానీ మ్యాక్సిమం మేల్కి ఎక్కువ వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి M S C M S C psychology or inorganic inorganic ఒకసారి చూద్దాము. ఇన్ఆర్గానిక్ కెమిస్ట్రీ, ఇన్ఆర్గానిక్ పదమూడు వందలు ఎనిమిది వందలు రెండు వందలు అలా అయితే అండి. సో వాళ్ళ కేటగిరీ కూడా చూడండి ఒకసారి ఇలాగ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్ర యూనివర్సిటీ ఒకసారి చూద్దామండి. S V U S V Sri Venkateswara university ఒకసారి చూద్దాం. Sri Venkateswara Yogi Vemana Sri Venkateswara university self finance సంబంధించింది అనుకుంటా. Oh please select the college. Okay okay M S C S V U అండి. చూడండి రెండు వేలు రెండు వేలు పైన వచ్చినా కానీ ఇచ్చారు ఎస్సీ వాళ్ళకైతే. ఓసీ వాళ్ళకైతే పదమూడు వందలు, ఎస్సీ వాళ్ళకైతే పదమూడు వందలు పదమూడు మ్యాక్సిమం ఒకే ర్యాంక్ నలుగురికి వచ్చింది చూడండి.
ఎస్విలో వచ్చింది. అంటే రీజన్ అంటే SVU రీజన్ అంటే అంటే వాళ్ళ లోకల్ అండి. ఎస్వి వాళ్ళకి SVU లోకల్, అదే AU అంటే నాన్ లోకల్ అండి. సో ఇలా చూడండి, మూడు వేలు రెండు వేలు వచ్చినా కానీ ఇచ్చారు. ఇక్కడ పదమూడు వందలు, రెండు వేలు, రెండు వేల రెండు వందల ఇరవై ఐదు, ఆరు వందల ఇరవై తొమ్మిది వచ్చిన ర్యాంకు, పదమూడు వందల ముప్పై మూడు వచ్చింది. సో మీరైతే మ్యాక్సిమం ఎక్కువ ర్యాంక్ వచ్చినా కానీ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, మ్యాక్సిమం వస్తుంది. అప్పుడు మీద కంటే ఇప్పుడు నా నాకు తెలిసి పీజీసెట్ తక్కువ మంది క్వాలిఫైర్ అనుకుంటా. Don't worry అండి, అందరూ అందరికీ మంచి ర్యాంక్స్ వస్తాయి, యూనివర్సిటీలోనే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ఒకసారి చూద్దాము. ఇంకోటి రెగ్యులర్దే సిఏయు కాలేజీ కూడా ఒకసారి చూసేద్దాం. ఇట్లా కాలేజీ లిస్ట్ ఉంటుందని మనకి ఏ కాలేజీ అనేది మనం ఏ కాలేజీ సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు మీకైతే ఇది ఏ విధంగా చూసుకోవాలో కూడా నేను కూడా వీడియో చేస్తాను మీకు. ఖచ్చితంగా మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండి. మేము మెసేజ్ చేయాలనుకుంటే Chandra study circle Instagram page కూడా ఉంది. ఆ ఇన్స్టాగ్రామ్లో నేను పర్సనల్గా మెసేజ్ చేసి మీకు ఎంత ర్యాంక్ వచ్చింది ఏంటి అనేది మొత్తం చెప్పామని మెసేజ్ రిప్లై ఇస్తాను. యూట్యూబ్లో అయితే కామెంట్కి రిప్లై రిప్లై ఇవ్వచ్చు, కానీ కాకపోతే కొంచెం తికమకగా ఉంటుంది మీకు. కానీ ఇన్స్టాగ్రామ్ అయితే ఇబ్బంది, మన మన పేజ్ని ఫాలో చేయండి. దాదాపు eleven K eleven point two two K అలా ఉండుంటారు ఇన్స్టా పేజ్లో Chandra study circle అని. సో ఫాలో చేయండి. నెక్స్ట్ ఏమైనా శ్రీ వెంకటేశ్వర చూద్దాము మళ్ళీ ఇంకోసారి. ఇది సెల్ఫ్ సపోర్టింగ్ అండి, అంటే ఫీజు మనమే కట్టుకోవాలి. అది చూసారా, రెండు వేల చిల్లర వచ్చింది, వెయ్యి వెయ్యి అలా వచ్చేసాయి. ఇక్కడైతే శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ఒక్క నిమిషం అండి. Sri Venkateswara Yogi Vemana A U A U A U A U A U ఒక్కసారి చూద్దాం. ఆంధ్ర యూనివర్సిటీ ఒకసారి చూద్దామండి సైన్స్ కోర్సుకి సంబంధించి. చూడండి, ఆంధ్ర యూనివర్సిటీ వచ్చేసరికి వందల్లోనే రావాలి ర్యాంకు, వందలు వంద బిలోనే. చూసారా ఇక్కడ కేటగిరీని బట్టి బీసీకి ఓసీకి ఓసీకి అయితే ఎంత వచ్చింది, నూట తొంభై నాలుగు వచ్చింది. ఇక్కడ ఓసీకి అయితే వచ్చేసిందండి. ఇలాగ మీరు చూడొచ్చు. ఇంకా మీకు కావాలంటే మీకు కూడా ఎలా చూసుకోవాలి నేను కూడా ఒకసారి హ్యుమానిటీస్ అంట, హ్యుమానిటీస్ హ్యుమానిటీస్ కూడా అంతే అనమాట. రెండు వందలు రెండు వందలు మ్యాక్సిమం చూసారా, ఒక్కళ్ళు పదమూడు వందలు వందల్లో వచ్చిన వాళ్ళకి మ్యాక్సిమం ఈ లోపు వస్తే ప్రతి ఒక్కరికి మంచి యూనివర్సిటీ అనేది వస్తుందండి. ఆంధ్ర యూనివర్సిటీ కానీ శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ కానీ. కాకపోతే నాన్ లోకల్ అయితే ఎక్కువ ర్యాంక్ వస్తే ఇవ్వరు, కానీ లోకల్ అయితే AU అయితే మనకు లోకల్ అనమాట. గుంటూరు నుంచి పైకి గుంటూరు, కృష్ణా, ఆ తర్వాత ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, విశాఖపట్నము, విజయనగరం, శ్రీకాకుళం ఈ లోకాలిటీ అవతలకి ఆంధ్ర యూనివర్సిటీ వస్తుంది. మళ్ళీ ప్రకాశం అటు అటు నుంచి అయితే కిందకి వెళ్తే చిత్తూరు దాకా అది SVU లోకల్ కింద వస్తుంది.
ఆర్గానిక్ కెమిస్ట్రీ ఒకసారి చూద్దాం. ఇక్కడ అందరూ మ్యాక్సిమం కెమిస్ట్రీ ఫిజిక్స్ తీసుకున్న వాళ్ళు కాబట్టి ఇక్కడ చూసారా రెండు వందల ముప్పై ఐదు రెండు వందలు విత్ ప్రూఫ్స్తో మీకు చూపిస్తున్నాను. పోయినసారి అలాట్మెంట్ అన్నమాట ఇది. సో మీకు కూడా అలాట్మెంట్ వచ్చినప్పుడు సేమ్ ఇలానే మీ మీ నేమ్స్ కూడా ఇలా ఉంటాయి, మీ ర్యాంక్ కూడా పక్కన ఇలా ఉంటుంది, ఇలా అనమాట. సో కాలేజ్ వైజ్గా లిస్ట్ చూసుకో, మళ్ళీ తర్వాత కాలేజ్ వైజ్గా ఫీజు ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ఇది ఒకసారి చూడండి, ఇది రెగ్యులర్ అనమాట, అంటే కన్వీనర్ కోటకు సంబంధించి. ఇదైతే మ్యాక్సిమం ఇంకా ర్యాంక్ తక్కువ వచ్చే ఉంటుంది. ఇక చూడండి పదమూడు వందలు వన్ not పది వందల తొంభై ఐదు, నాలుగు వందల నాలుగు వందల ముప్పై మూడు, అరవై రెండు, పది వందల తొంభై ఐదు, రెండు వందల తొంభై ఆరు ర్యాంక్ వచ్చింది. సో ఇలా అయితే చూడండి, పక్కన కేటగిరీ కూడా చూసుకోండి మీరు. సో ఇలా కేటగిరీ చూసి మీరేమి ఇబ్బంది పడమాకండి, మ్యాక్సిమం మీకు కూడా ఎలానో రావచ్చు. మైక్రోబయాలజీ ఒక్కసారి చూద్దాము. మైక్రోబయాలజీ మైక్రోబయాలజీ కూడా అంతేనే ఉంటుంది, నాలుగు వందలు మ్యాక్సిమం వందలోనండి, వందలు వందలు పన్నెండు వందలు పదమూడు వందలు వచ్చినా కానీ ఇందాకలు వచ్చింది చూసారా ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో. అలానే ఇందులో కూడా వస్తాయి. అంటే ఆక్వాకల్చర్ ఒకసారి చూద్దాము. ఎంఎస్సీ ఆక్వాకల్చర్, ఆక్వాకల్చర్ కూడా మ్యాక్సిమం ఆక్వాకల్చర్ చూడండి, అన్ని ఇందాక మనం చూసింది వేరు, ఇది వేరు. ఆక్వాకల్చర్ చూసారు చూసారు రెండు వేలు పదమూడు వందలు వచ్చినా, పదహారు వందలు వచ్చినా, పదిహేను వందలు వచ్చినా, రెండు వేలు వచ్చినా, పదిహేడు వందలు వచ్చినా, పదిహేను వందలు వచ్చినా కానీ చూసారు ర్యాంక్ ఎలా వచ్చిందో. సో మీరు ఎవరైతే బాధపడమాకండి, చూడండి సైన్స్ కోర్సుల్లో కూడా ఎక్కువ ర్యాంక్ వచ్చినా కానీ సీట్ సీట్ వస్తుంది అన్నమాట. సో జువాలజీ ఒక్కసారి చూద్దాము. ఎంఎస్సి జువాలజీ, ఎంఎస్సి జువాలజీ కూడా ఎంఎస్సి జువాలజీ అయితే కొంచెం అంటే హండ్రెడ్ హండ్రెడ్ అలా ఫైవ్ హండ్రెడ్లో సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ లోపల వచ్చిన వాళ్ళకి వచ్చేసాయి. ఇలా చూడండి పక్కన కేటగిరీ కూడా చూడండి, అంటే వీళ్ళ రెగ్యులర్ రీజన్ వచ్చేసి SVU కాబట్టి ఇది AU వాళ్ళకైతే, మన సైడ్ వాళ్ళకైతే అంటే AU రీజన్ అంటే ఆంధ్ర యూనివర్సిటీ లోకాలిటీలో ఉన్న వాళ్ళకి ఐదు వందల డెబ్బై ఏడు వాళ్ళకి ఇలా వచ్చి, SVU రీజన్ అంటే శ్రీ వెంకటేశ్వర రీజన్ కాబట్టి ఎంఎస్సి జువాలజీ చూసాం కదండి. సో ఒకసారి స్టాటిస్టిక్స్ చూద్దాం ఎలా ఉంటుంది ఎంఎస్సి స్టాటిస్టిక్స్. ఎంఎస్సి స్టాటిస్టిక్స్ కూడా one fifty one, three sixty seven, one seventy one, two forty eight, one nought nine. So ఇది కూడా మ్యాక్సిమం ఫైవ్ హండ్రెడ్ బిలో కానీ అలాగా వెయ్యి లోపల వచ్చిన వాళ్ళకి ఈ మూడు యూనివర్సిటీలు మంచి మంచి ఆంధ్ర యూనివర్సిటీ కానీ శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ కానీ వాళ్ళకైతే ర్యాంక్ వస్తుంది. సో మీరు మీకు పూర్తిగా ఈ వీడియో అయితే అసలు చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండి. మీరు ఒక లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్కి ఇలానే తెలియని వాళ్ళు పాపం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, అలా పెట్టుకోవాలి కాలేజీ యూనివర్సిటీ యూనివర్సిటీ పెట్టుకుంటే చాలా బెటర్ అండి, ప్లేస్మెంట్స్ వస్తూ ఉంటాయి. సో చాలా ఫెసిలిటీస్ అనేవి ఉంటాయి, బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి వేరే యూనివర్సిటీ ఒకసారి చూద్దాము. ఎస్వి చూసాము, ఆంధ్ర యూనివర్సిటీ చూసాము, ఏఎన్యూ కూడా ఇందాక చూసాము ఆల్రెడీ. ఒకసారి మళ్ళా కొత్త కొత్త కోర్సులు అయితే ఉన్నాయండి ఇక్కడ. ఫారెస్ట్రీ అని ఎంఎస్సి ఫారెస్ట్రీ కొత్త కోర్స్ అనమాట, ఆంధ్ర అది ఏఎన్యూలో పెట్టారు. ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో రెండు వేలు వచ్చింది, పదహారు వందలు వచ్చింది, రెండు వేలు రెండు వేలు ఏడు మ్యాక్సిమం చూడండి మీరు రెండు వేలే.
కేటగిరీ కూడా చూడండి పక్కన రెండు వేలు. మీరేం ఫికర్ చెందమాకండి, మంచి యూనివర్సిటీలో అందరు ప్రతి ఒక్కరికి యూనివర్సిటీ వచ్చింది. చూసుకొని పెట్టుకుంటే మీ దగ్గర ఉన్న యూనివర్సిటీలో ప్రకాశం కానీ, గుంటూరు కానీ, కృష్ణా, తూర్పుగోదావరి, వెస్ట్ గోదావరి, ఏ యూనివర్సిటీ అయినా కానీ ప్రతి ఒక్కరు యూనివర్సిటీలో చదవడానికి ట్రై చేయండి. యూనివర్సిటీలోనే వస్తుంది. ఎంత ర్యాంక్ వచ్చినా యూనివర్సిటీలో దాదాపు రెండు మూడు కౌన్సిలింగ్లు ఉంటాయి. ఆ కౌన్సిలింగ్ ఒక్క కౌన్సిలింగ్లో మిస్ అయినా నెక్స్ట్ కౌన్సిలింగ్ అయినా ట్రై చేయండి. Don't worry, మీకు ఏ ఇబ్బంది ఉండదన్నమాట. నాకు తెలిసి మంచిగా శ్రీకృష్ణ యూనివర్సిటీ, కృష్ణదేవరాయ యూనివర్సిటీ అండి, ఎస్కే ఒకసారి చూద్దాము శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో ఎలా ఉంటుంది అనేది. సరే, ఒకసారి ముందుగా ఆర్ట్స్ అయితే చూద్దాము, ఎంఏ తెలుగు చూద్దాము, అసలు ఎంత వస్తే ర్యాంక్ అంత అనేది. ఓకే, నో డేటా ఫోన్ అంటే ఒక్క నిమిషం, సోషల్ వర్క్ కానీ, ఓకే సోషల్ వర్క్ షిట్, సరే ఇందులో ఒక పడట్లేదు. గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అంటే శ్రీకాకుళం, ఒకసారి శ్రీకాకుళం సైడ్ ఒకసారి చూద్దాము. మాస్టర్ ఆఫ్ కామర్స్ ఎంకామ్ అయితే ఎంత వచ్చింది ర్యాంక్ అనేది ఓ ఏం కనిపించలేదండి. సో మీరు కూడా ఎలా నేను చూపించినట్టు మీరు కూడా చెక్ చేసుకోవచ్చు ఎలా స్టార్ట్ చేశాను అనేది మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఇందాక. సో ఇది చూడండి ఒక్కసారి, ఎంఎస్సికి సంబంధించి పదహారు వందల శ్రీ శ్రీ శ్రీకాకుళం గవర్నమెంట్ కాలేజ్ అంటే ఇది. ఒకసారి చూడండి, రెండు వేలు గవర్నమెంట్ కాలేజీల్లో యూనివర్సిటీలో చదవండి, చాలా అయితే బాగుంటూ ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు మీకు సంబంధించి. సో అందుకని ప్రతి ఒక్కళ్ళు యూనివర్సిటీలో చదవడానికి ట్రై చేయండి. సో మీకు ఏ విధంగా చూసుకోవాలో ఇంకా నేను చూపిస్తాను. ఫీజు కూడా ఎంత ఉంటుందో కూడా మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ముందుగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి అండి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా అట్లా పోయినసారి ర్యాంక్ ఎంత వచ్చిందిరా అని మేము మీ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. ఆ పోయినసారి ర్యాంక్కి ఇప్పటికీ చాలా వేరియేషన్ అయితే ఉంటుంది. సో అందుకని మీరు కన్నా మీ ఫ్రెండ్స్కి అయితే చేయండి, మీ ఫ్రెండ్స్కి బాగా షేర్ చేస్తే వాళ్ళకి మీరు హెల్ప్ చేసినట్టు ఉంటుంది. సో నాకు తెలిసిన సమాచారం అయితే మీకు ఎప్పటికెప్పుడు అందిస్తూనే ఉంటాను. అందుకని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జస్ట్ చూస్తున్న వాళ్ళు జస్ట్ ఒక లైక్ చేయండి అండి, అందరికి ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అదనమాట. సో ఆల్రెడీ నేను ఆల్రెడీ పీజీ నేను కూడా రెండు పీజీలు రాశానండి. ఆల్రెడీ హిస్టరీ రాశాను, హిస్టరీ అయితే నూట పదకొండు వచ్చింది ర్యాంకు. మళ్ళీ హెడ్సెట్ రాశాను, హెడ్సెట్ అయితే హెడ్సెట్ కూడా రాశాను. సారీ, మా ఫ్రెండ్ రాశాడు, వాడికి మంచిగా ర్యాంక్ వచ్చింది. సో అలానే ఆల్రెడీ దీనికి సంబంధించిన బుక్స్ బుక్స్ గురించి ఒక వీడియో చేశానండి. ఆ బుక్స్ కానీ చదువుకున్నా కానీ మీకు మంచి ర్యాంకులు వచ్చాయి. ఆల్రెడీ దాన్ని అయితే దగ్గర దగ్గర టూ పాయింట్ ఫైవ్ కే దాకా చూశారు మ్యాక్సిమం. ఆంధ్రకేసరి యూనివర్సిటీ అండి, ఇది ప్రకాశం డిస్టిక్. ఒకసారి చూడండి, ప్రకాశం డిస్టిక్ దగ్గర ఉన్న మీ ప్రకాశం డిస్టిక్ ఎవరైనా ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ కానీ షేర్ చేయండి ఎలా ఉంటుంది అనేది. సో ఇక్కడ చూసారండి, ఎనిమిది వందల ఒక్కరికే వచ్చింది. అంటే ఇది రెండు వేల చిల్లర వచ్చిన వచ్చింది. శ్రీ వెంకటేశ్వర అంటే ఆంధ్రకేసరి యూనివర్సిటీని కొత్తగా పెట్టారండి అది. అంత ముందర అయితే ఏఎన్యూకి అఫిలియేటెడ్గా సెకండ్ క్యాంపస్ లాగా ఉండేది ఇలా అన్నమాట. సో మీరైతే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఒకసారి మీ జస్ట్ చూసిన వాళ్ళు లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, ఎంత వచ్చింది ర్యాంకు, రీజన్ ఏంటిది ఏంటిదని ప్రతి ఒక్కటి నేను ప్రతిదీ మీకు రిప్లై ఇవ్వడానికి చాలా చాలా ట్రై చేస్తాను. కుదిరిన కుదరకపోయినా మన ఇన్స్టా పేజ్ అయితే ఫాలో అవ్వండి. అందులో పర్సనల్గా మెసేజ్ చేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. రిప్లై ఇవ్వడం లేట్ అవ్వచ్చు కానీ మాత్రం రిప్లై మాత్రం పక్కాగా ఇస్తాను మీకు. సో మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for this watching this video.